రాజకీయాల్లో ప్రజా సమస్యల మీద అత్యంత అనుభవం ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో ఈరోజు మన పెద్ద ఆయన వరదరాజులరెడ్డి గారు అని చెప్పాలి. మా నాన్న కాలం నుంచి రాజకీయాల్లో ఉన్నారు, ఇప్పుడు కూడా ప్రజాసేవ చేస్తానే ఉన్నారు. వారు ఇప్పుడు కూడా ఒకటే మాట అంటుంటారు, నేను ప్రజాసేవ చేస్తూనే ఈ తుది శ్వాస వరకు ఉంటానని చెప్తానే ఉంటాడు. నీతి నిజాయితీగా ఎక్కడైనా అవినీతి ఉందంటే మాత్రం ఓర్చుకుండే వ్యక్తి కాదు. బహుశా రాష్ట్రంలో కూడా చాలా అరుదుగా కనిపించే వ్యక్తులు, ఆ వ్యక్తిత్వంలో ఉన్న వ్యక్తి ఎవరైనా ఉంటే మన పెద్ద ఆయనే. నేను చాలామంది అధికారులతో కూడా మాట్లాడుతూ ఉంటా. నిన్న చూశారు, ఒక పోలీసు వాళ్ళు ఏదో ఒక అంశంలో ఒక అతన్ని కొట్టి దెబ్బలు తగిలితే అవినీతి మీద రాజీ లేని పోరాటం చేస్తాననే చెప్తూ ఉంటాడు. మరి అటువంటి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తులు ఈరోజు రాష్ట్రంలో చాలా అరుదుగా ఉన్నారు. అది మన కడప జిల్లాలో ఉన్నారంటే మనకు అందరికీ కూడా గర్వకారణం, ప్రొద్దుటూరుకు నిజంగా గర్వకారణం అని చెప్పి చెప్తా ఉన్నాను. ఈరోజు చల్లా రాజగోపాల్ గారు, అదేవిధంగా కార్యవర్గం ప్రమాణ స్వీకార కార్యక్రమం మరి పెద్ద ఆయన సూచనలతో ఆయన ఆశీర్వాదంతో సిఫారసు చేస్తే కేంద్ర పార్టీ కూడా ముఖ్యమంత్రి అధినాయకత్వం కూడా ఆమోదించి మరి ఈరోజు ప్రమాణ స్వీకార కార్యక్రమం సందర్భంగా చల్లా రాజగోపాల్ గారికి, అదేవిధంగా ఉపాధ్యక్షులు ఖలీల్ బాషా గారికి, జనరల్ సెక్రటరీ మన నాగరాజు గారు నల్లబోతుల ఆల్రెడీ కార్పొరేషన్లో డైరెక్టర్గా ఉన్నాడు, ఆర్గనైజ్ సెక్రటరీ ఆంజనేయులు గారు, అదేవిధంగా అంజనమ్మ గారు, organise secretary Basha Sheikh, secretary Paramesh, Rajasimha Reddy గారు, విజయసింహుడు గారు, ఆనంద్ కాకుమాని గారు, వీళ్ళకందరికీ కూడా ఈ కార్యవర్గానికి ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అరాచకమా ప్రభుత్వం చేసినారు లాస్ట్ టైం, వాళ్ళు మళ్ళీ ఇప్పుడెప్పుడు నోరు తెరుస్తున్నారు. ఏదో అంటే ఉనికి కోసం ఏదో ఒక విమర్శ చేయాలి. ఈరోజు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పులివెందులలో ఒక అరటి తోటకు పోతున్నాడు అంటే అరటి ధరలు పడిపోయినాయని అరటి తోటకు పోతున్నాడు. అక్కడ పోయి ఏం చేస్తాడు ఆయన? ముఖ్యమంత్రి గారు చెప్తాడు, ఇదేం పట్టించుకోలే, అరటి రైతులంతా నాశనమైనారు. ఇదే మాజీ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే నీ పులివెందుల నియోజకవర్గంలో అరటి తోటలన్నీ నాశనమైతే ఆ రోజు ఏమైనా చేసినాడా?
ఈరోజు పోయి ఆయన మాట్లాడేదానికి వాళ్ళకి ఏమి దొరకలే. సంక్షేమ కార్యక్రమాలు అమలు అవుతున్నాయి, రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్నాయి, అమరావతి రాజధాని నిర్మాణం జరుగుతుంది, పోలవరం ప్రాజెక్ట్ జరుగుతుంది, రాయలసీమకు హంద్రీనీవా ప్రాజెక్టు శరవేగంగా పూర్తి చేసినారు. గాలేరు నగరి ప్రాజెక్టు కూడా ఇరవై ఏడు మార్చికి పూర్తి చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు పూర్వోదయ పథకం కింద నిధుల వేటలో దానికి నిధులు కేటాయించి పూర్తి చేయాలన్నారు. రైతాంగం కోసం కానీ అదేవిధంగా పారిశ్రామిక పరంగా ముందుకు తీసుకుపోయే దాంట్లో కష్టపడుతూ ఉన్నాడు. ఇంతకంటే ఏ ముఖ్యమంత్రి కూడా ఎవ్వరు, ఏ ప్రభుత్వం కూడా ఈయన చేసినంత ఎవ్వరూ చెయ్యలేరు. ఒకవేళ ఎవరైనా పొరపాటున నేను చేస్తానని మాట్లాడి ఎన్నికలప్పుడు వచ్చి మళ్ళా పాదయాత్రలు గీదయాత్రలు చేసి మళ్ళా మోసం చేసి పోయేదానికి వస్తాడు. ఆయన ఎవరు నమ్మద్దని చెప్పి మన ప్రజలకు తీసుకుపోవాలి. మరి ఈరోజు రాజగోపాల్ గారికి జిల్లా పార్టీ అధ్యక్షుడిగా చిన్న సూచన, యూనిట్లు, క్లస్టరు, బూత్ స్థాయి నియామకాలు జరిగినాయి, కేఎస్ఎస్లు ఉన్నారు, పార్టీ అనుబంధ కమిటీలు పూర్తిగా మరి పెద్ద ఆయన సూచనలతో అనుబంధ కమిటీలన్నీ వేసుకొని పార్టీని యాక్టివేట్ చేసి రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజల్లోకి మన ప్రభుత్వ విధానాలన్నీ బలంగా తీసుకుపోవాలని చెప్పి కోరుకుంటూ మరి వారికి శుభాకాంక్షలు, కమిటీలో ఉన్న వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం.